శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ 16 నుండి అక్టోబర్ 31వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి అక్టోబర్ 16 నుండి అక్టోబర్ 31వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మకర రాశి అనగానే నేను ఒక పరాన్న జీవితో పోల్చానట. ఒక అతను చెప్పాడు, కామెంట్ చేశారు, మాట్లాడారు. అదేంటండి మీరు అలా ఎలా అంటారు అంటే మేము ఇంకెవరు సపోర్ట్ లేకుండా ఉండలేమా అని అన్నారు. తప్పేం లేదండి, మీరే కాదు అందరం పరాన్న జీవులమే. అవును, ఈరోజు పెళ్ళైన వాళ్ళు భార్య సపోర్ట్ లేకుండా భర్తలు ఎవరు ఉండట్లేదు సరిగ్గా, భర్త సపోర్ట్ లేకుండా భార్యలు కొంతమంది ఉండట్లేదు. సో ఏదో ఒక సందర్భంలో మనిషి అనేవాడు పరాన్న జీవిగానే బ్రతుకుతూ ఉన్నాడు. దాంట్లో ప్రత్యేకంగా మకర రాశి వాళ్ళు కొంచెం ఎక్కువ శాతం ఎవరన్నా సపోర్ట్ ఇస్తే ఇంకా అద్భుతంగా వాళ్ళ పని రీచ్ అవుతారు అని చెప్పాను తప్ప ఎటువంటి తప్పుగా నేను చెప్పింది కాదు. అయితే మకర రాశి వారిలో ఎవరికి తెలవనటువంటి గొప్ప లక్షణం ఉంది, అదేమిటో చెప్తా వినండి. మిమ్మల్ని ఎవరైనా సరే స్నేహితులు అనుకున్నారనుకోండి, మంచి వాళ్ళు అనుకున్నారనుకోండి, మీకు వాళ్ళు ఎలాంటి సహాయమైనా చేస్తారు. ఇక్కడ కూడా నేను మళ్ళీ క్రొకడైల్నే మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఎందుకంటే క్రొకడైల్ నీళ్ళలో లేదు, క్రొకడైల్ నీళ్ళలో నుంచి బయటకు వచ్చింది. కొంతమంది చూడండి దాంతో ఆడతారు, ప్రశాంతంగా దాంతో బాగా ఆడతారు, దాన్ని మాట్లాడతారు, దాంట్లో చేయి పెడతారు, ఇలాంటివి చేస్తారు. సో అది ఒక సర్టెన్ లిమిట్ వరకు చాలా మంచి నా వాళ్ళు అనుకుంటే అది నమిలి తినేసేటువంటి పరిస్థితిలో ఉన్న ఆ పని చేయదు. ఎందుకు అంటే ముసలి లక్షణం అలాంటిది. అలాగే మకర రాశి వాళ్ళు కూడా అలా ఉంటారు. కానీ వీళ్ళొక్కసారి గనక మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చిన్నప్పటి నుంచి బాగా ప్యాంపరింగ్లో ఉంటారు, విపరీతమైనటువంటి ముద్దు చేయడం వీళ్ళని బాగా. ఒక వయసు వచ్చిన తర్వాత తెలుసుకుంటారు, మెచ్యూర్డ్ వచ్చిన తర్వాత నేను ఆ టైంలో చాలా అహంకారంగా బిహేవ్ చేసినట్టున్నానే అని చెప్పి. ఈ మకర రాశిలో శ్రవణ నక్షత్ర జాతకులు, ధనిష్ట నక్షత్ర జాతకులు ఉన్నారు. వీరు సాధారణంగా ఏంటంటే ఈ నక్షత్ర జాతకుల్లో శ్రవణ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారు వెంకటేశ్వర స్వామి నక్షత్రం. సో వెంకటేశ్వర స్వామి అనగా మనకు కృష్ణుడు గుర్తొస్తారు. మంచి ప్లానర్స్, బాగా మాస్టర్ ప్లానింగ్గా ఆలోచించేటువంటి వాళ్ళు కూడా అని మనం పరిగణలోకి తీసుకోవాలి. ద్వితీయంలో రాహు, ఎప్పుడు ద్వితీయంలో రాహు ఎవ్వరికి ఎక్కడ అతను రాహు ఎంత బాగా మంచి ప్లేస్లో ఉన్నా, శుక్రుడి ఇంట్లో ఉన్నా అది కరెక్ట్ కాదు. చెప్పాక దీనివల్ల ఏమవుతుందనంటే మీరు ఏదో ఒక చిన్న వస్తువు కొనుక్కుంటే, ఉంగరం చేయించుకున్నారు అనుకోండి, ఏం మీరు ఆ ఉంగరం ఏమనుకుంటున్నారు? ఆ ఉంగరం ఏమన్నా సాధారణమైన స్టోన్స్ ఉన్నాయనుకుంటున్నారా? అసలు అది ఇంపోర్టెడ్ స్టోన్స్. అలా అంటే మీ గురించి అక్కడ ఉన్నది 10 అయితే 1000 రకాలుగా మాట్లాడుకునేటువంటి జనాలు తయారవుతూ ఉంటారు. ద్వితీయంలో రాహు ఎప్పుడు కేతు ఉన్న రాహు ఉన్నా ఇదే బిహేవియర్ ఉంటుంది. తృతీయంలో శని.
మిస్కమ్యూనికేషన్ ఒకటి, మాతృస్థానం కింద పరిగణలోకి తీసుకోవచ్చు. మాతృస్థానం కింద కాదు, సిబ్లింగ్స్ అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళు మీతో ప్రవర్తించేటువంటి విధానము అస్సలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వారికి సప్తమ స్థానంలో గురువు, భార్య భర్తలు ఇద్దరికి ఒకరి వల్ల ఇంకొకరికి లాభం ఉంటుంది, చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇక్కడ శుక్రుడు బాగాలేకుండా ఉన్నా సరే ఇది 9వ స్థానంలో ఉన్న కారణం చేత ఎటువంటి ఇబ్బంది లేదు, బాగుంటుంది. అష్టమంలో కేతుగ్రహ సంచారం ఎప్పుడైతే ఉంటుందో దీని వలన మీ పరివర్తన విషయంలో డబ్బు పరమైనటువంటి పరివర్తనలో మార్పులు వస్తాయి. అప్పటి వరకు ఉన్నటువంటి మీ యొక్క వే ఆఫ్ బిహేవియర్, మీరు ప్రవర్తించే విధానంలో, మీ లైఫ్ స్టైల్లో చాలా మార్పులు వస్తాయి. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి 9వ స్థానంలో శుక్రుడు దూర ప్రాంతాల ప్రయాణము, దేవాలయ దర్శనాలు లాంటివి జరగచ్చు. అలాగే దశమ స్థానంలో సూర్యుడు, బుధుడు, కుజుడు కొంతమేరకు ఈ నెలలో ఒక 28వ తారీఖు వరకు బాగుంది. 28 తర్వాతకి భూమిని నమ్ముకొని ఉండేటువంటి వాళ్ళందరికీ బాగుంటుంది. కానీ రాజకీయ నాయకులకి కానీ, సినిమా రంగాల్లో ఉన్న వాళ్ళకు కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు అంత బాగాలేదు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి. నాకు డీటెయిల్గా 60-70 పేజీల్లో జాతకం కావాలనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. 2025 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. పూర్తిగా 70 పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది. దాంతోపాటు ఒక జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము అక్టోబర్ 16వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. విశేషంగా వీళ్ళు అందరూ కూడా, మీరందరూ కూడా ఏదైనా మంత్రం చదివితే మంచిది అనుకుంటే క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనుకోండి, మనకు కొన్ని రకాలైనటువంటి దారుణమైనటువంటి దుష్టగ్రహాల వల్ల ఇబ్బంది అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రత్యేకంగా చేసుకుంటే ఆరోగ్యరీత్యా బాగుండదు, ఆర్థిక రీత్యా బాగుండకుండా కొంతమంది ఉంటారు. వీటన్నిటికీ సంబంధించి హనుమత్ భడబారణ స్తోత్రం అని ఉంటుంది. ప్రతిసారి నేను రాసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఇవన్నీ చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నానండి, హనుమత్ భడబారణ స్తోత్రం కనుక ఎవరైనా ఒక్కసారి వినండి జస్ట్. ఇంకా వీలైతే యూట్యూబ్లో హనుమత్ భడబారణ స్తోత్రం బై రస్రాజ్ మహారాజ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఓం హం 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 హనుమంత ఇలాంటివి షార్ట్స్లో చాలా వచ్చి వినుంటారు మీరు. ఆ గొంతుతో పాడతాడు, అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రావెలింగ్లో ఉన్న రోజు ఒకసారి అది విన్నా చాలా మంచి ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో అద్భుతమైనటువంటివి ఉన్నాయి, కానీ హనుమత్ బడబారణ స్తోత్రం అనేటువంటిది చాలా మంచి శక్తినిస్తుంది ఒకటి. రెండవది, ఆడవాళ్ళు నిత్యము కూడా దుర్గా కవచం చదవండి.
మీరు ఒకవేళ డేట్లో ఉన్నప్పటికీ మనసులో ఆ యొక్క దుర్గా కవచం పఠనం ఒకసారి చేయండి, చాలా మంచి సత్ఫలితం ఉంటుంది. బయటికి చదవద్దు డేట్లో ఉన్నప్పుడు, మనసులో స్మరించవచ్చు, ఎటువంటి సందేహం లేదు, దోషం లేదు. నిత్యము కూడా ఒకసారి దుర్గా కవచం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం చదివితే చాలా మంచిది. డబ్బు పరంగా చాలామంది అడుగుతున్నారండి, మాకు డబ్బు అండి, డబ్బు అండి, డబ్బు కావాలండి, డబ్బు కావాలండి. రెండే విషయాలు, మీరు ఐశ్వర్యవంతులు కావాలా, ధనవంతులు కావాలా? ఐశ్వర్యవంతులు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, అప్పులు కాకపోవడం, కడుపు నిండా తినడం, కంటి నిండా నిద్రపోవడం, వీలైతే ఒకరికి ఇచ్చే స్టేజ్లో ఉండడం. దీన్ని ఐశ్వర్యవంతుడి లక్షణం అంటారు. పిల్లా పాపలకు లోటు లేకుండా మంచిగా ఇంటికి రాగానే పిల్లలు మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండడం, ఏ రోగాలు లేకుండా ఉండడం. మరి ధనవంతులంటే రోగాలు ఉంటాయి, రొష్టులు ఉంటాయి, భార్యాభర్తలు కలిసి ఉండరు, డబ్బు మాత్రం మెండుగా ఉంటుంది, కడుపు నిండా తినలేడు, కంటి నిండా నిద్రపోలేడు, డబ్బు ఏమవుతుందో, ఎవడు కొట్టేస్తాడో, ఏమవుతుందో అని ఆలోచనలతోనే చచ్చిపోతాడు. మనం ఐశ్వర్యవంతులం అవుదాం, ధనవంతులం కాదు. ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ఏం చేయాలండి అంటే నిత్యము కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. ఈ అష్టోత్తర శతనామావళి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం పారాయణలాగా పారణ చేయండి. అంటే ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రము అలా నిత్యము కూడా చేయండి 108 సార్లు. మీకు డబ్బు, ఐశ్వర్యము, అష్టలక్ష్ములు వస్తారు. కాబట్టి విశేషంగా ఇవన్నీ చేయడం మంచిది. చాలామంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు ప్రత్యేకంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరి గురించి ఇప్పుడు మేము ఒక 40,000 అండి, 50,000 అండి పూజ చేయించుకోండి అంటే చాలా కష్టంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరి కోసం కూడా ప్రత్యేకంగా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు అమ్మాయిలు, వివాహం కాని అమ్మాయిలకైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమము, అభిషేకము, అబ్బాయిలకైతేనేమో కన్యాపాశుపతము, కన్యా హోమము అనేటువంటి అభిషేకము, హోమము నిర్వహించబడుతుంది. ఇది సామూహికమే, కానీ ఎవరికి వాళ్ళకే శివలింగం ఉంటుంది, ఎవరికి వాళ్ళకే హోమం కూడా ప్లాన్ చేస్తాం. లేదంటే 9 మంది ఉన్నారంటే ఒకే హోమగుండంలో ఒక దిక్కుకు ముగ్గురిని చొప్పున కూర్చోబెట్టి 9 మందితో హోమం కూడా చేయిస్తారు. ప్రత్యేకంగా ఇలా చేయడం వలన ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. సంతానం కాని వాళ్ళకు కూడా సంతాన పాశుపతం అని ఉంటుంది. సంతాన పాశుపతం శివుడికి అభిషేకం, తర్వాతకి హోమం కూడా ఉంటుంది. ఈ పూజాది క్రతువులకు, అర్చకులకు, పూజా సామాగ్రులకు అంతా కలిపి 15,000 రూపాయలు మాత్రమే. ఇవి అర్చకుల యొక్క, అంటే ఇద్దరు అర్చకులకి, సామాగ్రికి అంతా కూడా ఇందులోనే తీసుకోవడం జరుగుతుంది, వేరే తీసుకోం. ఈ నెల అయితే అక్టోబర్ 28వ తారీఖు ఉంటుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీరు ఈ యొక్క పూజలో పాల్గొనవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.